హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఎప్పుడు టెర్రస్ మీద చూస్తున్నారు కదా మా గార్డెన్ అంతా కూడా. ఇక్కడ మా బాల్కనీలో కూడా ఇలా ఉందండి ఆర్నమెంటల్ ప్లాంట్స్. ఇవన్నీ ఒకసారి వీడియో కూడా చేశాను నేను. ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి మీరు చూస్తే మా బాల్కనీ అంతా కూడా ఒక్కొక్క ప్లాంట్ని చక్కగా నీట్గా చూపించాను. అవన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలాగా నేను మొక్కలన్నీ కూడా ఇలాగ మాకు ప్లేస్ తక్కువ వలన ఈ విధంగా సర్దుకుంటూ ఉంటాను అనమాట మేడ మీదకి మెట్ల దగ్గర అంతా కూడాను. ఇక్కడ ఇది మాత్రం చూడండి ఎంత బాగుంటుందో. ఇది మాత్రం ఇది చక్కగా వాటర్ బాటిల్ వేస్ట్ బాటిల్తో కూడా చక్కగా చేసుకోండి. ఓపికగా చేసుకునే వాళ్ళకి మాత్రం. మరి నేను చేయలేక రెడీమేడ్ పీస్ కొనేసుకున్నాను ఇది ఆన్లైన్లో. దానిలో ఏంటంటే బాటిల్స్ చిన్న చిన్న బాటిల్స్లో వేసి ఎలా నాటుకున్నాను ఏంటనేది కూడా ఇది ఒక వీడియో చేశాను నేను. ఈ ఇప్పుడు పెరిగాయి అనమాట, అందుకు చూపిద్దామని చూపిస్తున్నాను. చిన్న చిన్న మొక్కలు చిన్న చిన్న వాటర్ బాటిల్ కట్ చేసి అందులో పెట్టి ఈ గిన్నెల్లో పెట్టాను అనమాట. అది ఇప్పుడు ఎంత పెరిగింది ఎంత బాగుంది ఏంటి చూస్తారు కదా అని మళ్ళీ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. రోజు వీడి దగ్గరకు వచ్చి ఇలా చూసుకుంటానండి, ఎంత ఆనందంగా ఉంటుందో. ఈ ఆనందం కూడా మన బాడీకి ఒక మెడిసిన్ అండి. ఆ బలం రావడానికి మెడిసిన్ వాడక్కర్లేదు. ఇలాగ మనం చక్కగా మనం మనం పెంచిన మొక్కలు మన కళ్ళ ముందు ఇలాగ పచ్చగా కలకల్లాడుతూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఆనందం వచ్చేస్తుంటుంది. ఆ ఆనందం మనకి ఒక ట్యాబ్లెట్లా పనిచేస్తుంది అనమాట. అంతేనండి, మన ఆనందమే మనకి ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. అలాగే ఎప్పుడు నేను కూరగాయలు చూపిస్తున్నాను కదా, ఈరోజు పూల మొక్కలు చూపిద్దాం అనుకుంటున్నాను. అందులో చూడండి, చలికాలం కదా, చక్కగా మంచి మంచి గులాబీలు వచ్చాయండి. చిన్న చిన్న చిట్టి గులాబీలు, చెట్టు నిండా పూలే అనమాట. చలికా వర్షాకాలం కన్నా చలికాలంలో బాగా వస్తాయండి చక్కగా పూలు. అలాగే ఇక్కడ పుదీనా చూడండి, నేను ఎలా పెంచుకున్నాను, వేస్ట్ వేస్ట్గా ఉన్న పైపులో పెంచుకున్నాను. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసేయాలి, లేదంటే ముడత వచ్చేస్తుంది. పుదీనా ఎప్పుడైనా ముడత వచ్చింది అంటే మనం ఎక్కువ రోజులు వదిలేసామని అర్థం తప్ప తెగులు వచ్చిందని కాదండి. ఎక్కువ రోజులు వదిలేస్తే ముడత పడిపోతుంది చక్కగా. అందులో మనకి ఇది ఒక్కోసారి అమ్మలాగా ఆదుకుంటుంది. ఎలాగంటే కూరగాయలు లేనప్పుడు ఇది కట్ చేసి పుదీనా రైస్ చేసేసుకోవడము, లేదా చక్కగా ఒక టమాటా పచ్చిమిర్చి చేసి పచ్చడి చేసుకోవడము చేసుకుంటే ఆ పూట నేను కమ్మగా భోజనం అవుతుంది నాకు. అలాగే ఆకుకూరలు కొద్దిగా చూస్తే ఇక్కడ ముదిరిపోయి ఇలా ముడత వచ్చిందో ఇలా ముడత వచ్చేస్తుంది ఎక్కువ రోజులు ఉంచేస్తే. అలాగే ఆకుకూరల కోసం అంటే మన ప్రత్యేక టబ్బులు పెట్టడానికి మనకు టెర్రస్ మీద అంత ప్లేస్ ఉండదు కదా, అందుకు ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను. ఒక టెర్రస్ మీద అన్ని రకాలు మనం బయటకు వెళ్లకుండా పండించుకోవాలంటే పెద్ద ప్లేస్ లేదు మనకి. తక్కువ ప్లేస్లో ఉన్న దాంట్లోనే మనం హ్యాపీగా చేసుకుందాం. అందులో భాగంగా ఈ విధంగా పైకి కింద ప్లేస్ లేదు కాబట్టి పైకి ఇలా హ్యాంగింగ్ చేసేసుకున్నాను. వీటిలో కూడా చక్కగా వస్తుంది. ఆకుకూరలు పెద్దగా బలం అక్కర్లేదు కదండి, కొంచెం మట్టి గత్తం కలిపిన సాయిల్ మిక్స్ చేస్తే ఒకసారి పెట్టామంటే ఇలా కోస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. మీరు పాత వీడియోలో చూడండి, చాలాసార్లు హార్వెస్ట్ చేశాను నేను ఉన్నాను. ఇప్పుడు కట్ చేస్తాను, మళ్ళీ రోజుల్లో నాకు రెండు వారాల్లో మళ్ళీ ఇంత వస్తుంది అన్నమాట, ఇంత పుదీనా వస్తుంది. అది పుదీనా చక్కగా సూపర్గా టేస్టీగా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ అదిను.
నులి పురుగులు పోవడానికి మన కడుపులో ఒక కెమికల్ లాగా పనిచేస్తుంది అనమాట. మంచి ఆర్గానిక్ న్యాచురల్ కెమికల్ లాగా లోపల పుదీనా, కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా మంచి మెడిసిన్ అండి మన బాడీకి. అలాగ వాడాలి కంపల్సరీగాను. చూసారు కదా అంత చిన్న పైపులో కూడా ఎంత వచ్చిందో. ఇదంతా పుదీనా. చక్కగా దీన్ని ఏంటంటే ఇప్పుడు నేను నాకు ఏం చేయాలనుకుంటున్నానంటే రైస్ ఇంతకు ముందు సారి చేశాను కట్ చేసినప్పుడు, ఇప్పుడు నేను పచ్చడి చేయాలనుకుంటున్నాను. అలాగే ఇక్కడ మనకి ఇక్కడ ముల్లంగి పెట్టాను చూడండి. ఈ టవర్ గార్డెన్ లోనే ఇక్కడ ఈ పైపులోనే నేను ముల్లంగి విత్తనాలు పోసి నారు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. కొన్ని చనిపోయినాయి, కొన్ని బతికాయి. ఈ పాకెట్లు అన్నీ కూడా ఎప్పుడు ఇలా ఫిల్ చేసి ఉంచుకుంటాను, భలే సరదాగా ఉంటుందండి ఇది ఒకటి నాకు చక్కగాను. అలాగే ముల్లంగి పెరిగేలోగా ఈ ఆకులు కూడా తీసి నేను చట్నీ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. అలాగే కొన్ని చోట్ల ఇక్కడ చుక్కకూర అది ఇంతకుముందు హార్వెస్ట్ చేశాను కదా, అది పాడైపోయింది, అయిపోయింది. అయితే దాన్ని ఏం చేశానంటే మళ్ళీ మొత్తం మట్టి అంతా కొంచెం మళ్ళీ గత్తం ఉంది అది వేసి ఇప్పుడు సాయిల్ మిక్స్ చేసి ఇప్పుడు నేను అది పాలకూర పెట్టుకుంటున్నాను. పాలకూర విత్తనాలు ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పెడుతున్నాను. అందుకు మీకు ఇలా ఎడం చేత్తో ఇలా వేస్తూ కుడి చేత్తో సెల్ పట్టుకొని తీస్తున్నాను. ఎడం చేతిలో అయితే ఎక్కువగా నేను వీడియో తీయలేనండి, అందుకు ఈ విధంగా పెడుతున్నాను. వీటికి ఎక్కువ లోతు పెట్టక్కర్లేదు కదా. ఆకుకూర విత్తనాలు, పాలకూర, చుక్కకూర, తోటకూర ఇవి కూడా ఎక్కువ లోతు పెట్టకూడదండి. లోతు పెడితే చిరు ప్రాణులు కదా, అవి పాపం మట్టి అంతా దొలుచుకుని పైకి రావాలంటే అది స్టెయిన్ అయిపోయి రావు అన్నమాట, పాడైపోతాయి. అందుకు కొంచెం ఒక్క లేయర్ కప్పినట్టే ఉండాలి, లేదంటే కొంచెం లోతులో మాత్రమే పెట్టాలి. ఇలా పెట్టేస్తే చక్కగా మనకి పెద్దగా బలం అక్కర్లేదు కాబట్టి బాగానే వస్తుంది. కానీ ముల్లంగి కూడా బాగానే వస్తుందండి ఇందులోని. అందుకే ప్రాక్టికల్ లాగా ఉంటుంది. నాకు నాలుగు మొక్కలు తెచ్చి ముల్లంగి పెట్టాను, చక్కగా వస్తున్నాయి. ఏం లేదు, ఇలా సాయిల్ మిక్స్లో ఇలా రెండేసి గింజలు వేసి ఇలాగ నోట్ చే వేంతో ఇలా అనేస్తే అయిపోతుంది తప్ప ప్రత్యేకంగా వీటికి మళ్ళీ మా పాలకూర విత్తనాలు నాటుకోవడానికి ఒక ప్రొసీజరు పద్ధతి అంటే ఏం అక్కర్లేదండి. మట్టిలో పడిందంటే విత్తనం మట్టి తాలూకు శక్తిని తీసుకొని ఆ విత్తనం శక్తితోని ఆ రెండు కలిపి ఒక మంచి మనకు మొక్కగా తయారైపోతున్నాయి కదా, అది అది జరుగుద్ది. దానికోసం ఎక్కువ మనం టెన్షన్ పడక్కర్లేదు. అలాగే నేను ఏంటంటే ఆకుకూరలకు టబ్బులు పెట్టనండి అన్నాను కదా, అలాగే మునగ మొక్క ఉంది, మంచి కాపు మీద ఉంది, పూత కూడా స్టార్ట్ అయింది. అయితే ఇది నేను ఆకులు నేను చక్క చారులోకి సాంబార్లోకి వాడుకుంటాను. అలాగే ఇక్కడ రేగ్గాయలు ఉడతలు శుభ్రంగా తినేస్తున్నాయండి, అస్సలు ఉంచడం లేదు. పోనీయండి మరి ఇంకా వేటికొకటి కాదు, ప్రత్యేకంగా నేను ఆహారం పెట్టక్కర్ లేకుండా అవి తింటున్నాయి. చెట్టు నిండా విపరీతమైన కాపు అండి, మీకు ఒకసారి చూపించాను చిన్న పూత ఉన్నప్పుడు. ఇప్పుడు ఇలా ఉడతలు తిని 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 దాని కాపంతా పెరక్క ముందే అవి ముదరక ముందే తెంపి తిని పడేస్తున్నాయి అన్నమాట. అవి తినడం లేదు, మమ్మల్ని తిననివ్వడం లేదు.
వచ్చి కొట్టేస్తున్నాయి. అయితే ఇప్పుడు అలాగే ఇక్కడ చుట్టూరు చూసారా ఖాళీ ప్లేస్ ఉంది. ఆ ఖాళీ ప్లేస్ మనం వదిలేయకూడదు కదండి. ఆకుకూరలు చక్కగా వాడుకోవచ్చు. ఆకుకూరలు ఎందుకు పెట్టాలి అంటే పైన ఉన్నది బలమైన కూరగాయ మొక్క కాబట్టి అది మనం మళ్ళీ ఇంకొక మొక్క ఇంకొక వేరే మొక్క పెట్టేస్తే బలం తగ్గిపోతుంది. అందుకు మనం ఏం చేయాలనేసి అంటే ఆకుకూరలకైతే పెట్టుకోవచ్చు, బలం సరిపోతుంది. ఇటు ఆకుకూరలు బాగానే వస్తాయి, అటు కూరగాయలు కూడా బాగానే వస్తాయి. అందుకు నేను ఈ విధంగా కొంచెం పాలకూర పెట్టేస్తున్నాను. మళ్ళీ పాలకూర ఒక టబ్బు పెడితే అదో ప్లేస్ దండగా, మళ్ళీ ప్లేస్ ఉండదు మెయిన్ మనకి. అందుకే ఇలా అడ్జస్ట్మెంట్లు అన్నీ నేను ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకున్నా మన ఇంటి ఖర్చుగా సరిపోతాయి అన్నమాట. అంతే, ఇంకేం కాదు. అలాగే ఇది ఇలాగ వేసి ఇలాగ అనేస్తాను అంతే అనమాట. పాలకూర అలాగే పెట్టుకున్నాను ఇదంతాను. ఇప్పుడు ఒక వారం రోజుల కల్లా ఈ మొలకలు వస్తాయి. పదిహేను రోజులు కల్లా నాకు మళ్ళీ ఇది కొంచెం కొంచెం ఆకులు పెరుగుతుంది. ఇంచుమించు ఒక నెల కల్లా పెద్ద పెద్ద ఆకులతో మంచి మంచి పాలకూర రెడీ అయిపోద్ది నాకు. నెల కూడా అక్కర్లేదు, నెలలోపే మనకి మంచి కోతకు వచ్చేస్తుంది. ఇలా
అయిపోతుందంటే ఇంకోటి ఇంకోటి అయిపోతుంది అనేసరికి ఇంకోటి ఇలాగ మనం రెడీ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు కూరగాయలు కొనకుండా బయటకు వెళ్ళకుండా మనకి హ్యాపీగా ఆకుకూరలు కూరగాయలు నిత్యం ఉంటాయన్నమాట. ఒకసారి అన్నీ పెట్టడం ఆపేయడం అయితే మళ్ళీ ఆగిపోతాయి. అలాగే ఇంకా <clears throat> ఇక్కడ ఫ్రిడ్జ్లోది ట్రే అండి, ఇది పాడైపోయింది తీసేసాం ఫ్రిడ్జ్, దానిలో ట్రే అనమాట. చక్క కన్నాలు పెట్టేశాను. కన్నాలు పెట్టేసి దీన్ని మనం పారేయడానికి వాటికి మనసు ఒప్పదు కదండి, చాలా స్ట్రాంగ్గా ముద్దుగా బాగుంది. అందుకు నేను ఇందులో ఏంటంటే ధనియాలు వెయ్యాలనుకుంటున్నాను. ధనియాలు ఎందుకు, మన కొత్తిమీర కోసం. అలాగే సాయిల్ మిక్స్ ఇక్కడ రెడీగా ఉంది కదా, నేను వేసేస్తున్నాను. ఈ సాయిల్ మిక్స్లో ఇసుక రేషియో ఉండాలండి. పుదీనా, కొత్తిమీర కొత్తిమీరకి, అల్లంకి, దుంపజాతులకి అన్నిటికీ కూడా కొంచెం ఇసుక రేషియో ఉంటే చాలా చాలా బాగా వాటికి బాగుంటుంది. అందుకు నేను ఇది సాయిల్ మిక్స్ ఈ విధంగా చేసుకుని వేసాను. ధనియాలనేమో రోటీ కర్రతోని రో చపాతీ చేసినట్టుగానే ధనియాల మీద ఇలాగ అంటుంటే అవి రెండుగా వీడిపోతాయి అన్నమాట. ఆ రెండుగా వీడిపోయింది మాత్రమే వెయ్యాలటండి ఇవి. అలా కాకపోతే రాదట. ధనియాల గింజలు డైరెక్ట్గా వేస్తే రాదట. ఒక్క ధనియా గింజ ప్రతి సీడ్కి కూడా ఒక సీడ్కి ఒకటే వస్తుంది. కానీ ధనియాలకి ఏంటంటే ఒక సీడ్లో రెండు మొక్కలు ఉంటాయండి. అందుకు దాన్ని రెండు భాగాలు చేసి పెడితేనే మనకి వస్తుందట. అదండి కారణం. అందుకు నేను కొత్తిమీరని ఈ విధంగా నాటుకుంటున్నాను ధనియాలని. ఇంత ఎక్కువ ఎందుకు వేసానంటే ఆ మొక్క వచ్చినప్పుడు పొడవుగా సన్నగా వీక్ చాలా సెన్సిటివ్గా వస్తాయి. ఏమవుతుంది, పక్కన పడిపోతుంటాయి అన్నమాట. పడిపోయి సరిగా పెరగవు. అందుకని నేను ఏం చేస్తానంటే కొంచెం ఎక్కువగా చిక్కగా పెట్టుకుంటే చక్కగాను భలే అందంగా గుబురుగా చక్కగా వస్తాయి. అందుకే ఆ విధంగా పెట్టాను. అంతేనండి, ఇంకేం కాదు. ఇలా పైన ఒక్క లేయర్ కొంచెం సాయిల్ మిక్స్ వేసేయడమే మన గింజలు వేసిన తర్వాత, అదే సీడ్ వేసిన తర్వాత.
ఇలా వేసేసి కొంచెం వాటరింగ్ చేస్తే సరిపోద్ది. చూస్తారు కదా, నేను ఏమేమి నాటుకున్నాను, పాలకూర నాటుకున్నాను, కొత్తిమీర నాటుకున్నాను, అన్నీ అయిపోయింది. ఇక్కడ మైక్రో గ్రీన్స్ చూడండి, ఈ విధంగా చిక్కగా వేసుకోవడం వల్ల ఇలా నీట్గా ఒకదానికొకటి సపోర్ట్ తీసుకొని సపోర్ట్గా ఉంటూ ఉంటాయి. ఇలా కప్పుల్లో కొన్ని విత్తనాలు పెట్టాను, పెరిగితే మళ్ళీ పెట్టేస్తాను, మట్టిలో పెట్టేస్తాను. ఇది ఆవాలండి, ఆవా మైక్రో గ్రీన్స్ కోసం ఈ విధంగా పెట్టుకున్నాను చక్కగాను. ఇది ఒక విచిత్రం చూడండి, ఇందులో విచిత్రం ఏముంది, గార్లిక్ వైన్ ఫ్లవర్స్ కదా అనుకుంటారు, అది ఓకే. కానీ దాని అనుకున్న మొక్క గార్లిక్ వైన్ కాదు, పసుపు పూల మొక్క. పసుపు పూల మొక్కలోకి ఆ పక్కన చివారనుంది గార్లిక్ వైన్. అది ఒక కొన ఎలాగొచ్చేసింది, ఒక తీగ ఇందులోకి వచ్చేసిందండి. వచ్చేసి పసుపు పూల మొక్కకే గార్లిక్ వైన్ ఫ్లవర్స్ పూస్తున్నట్టుగా ఇక్కడ ఉందన్నమాట. ఎంత అందంగా ఎంత బాగుందో. అలాగే నేను ఇక్కడ కూర పెండలం అండి, ఇది ఆకులు చూసాక తమలపాకుల్లాగా ఉంటుంది. కూర పెండలం పచ్చగా ఉంది కదా, ఇంకా కొన్నాళ్ళు పోయిన తర్వాత తీద్దాంలే అనుకున్నాను, కానీ ఐదు నెలలు అయిపోయింది. కొన్నాళ్ళ తర్వాత తీస్తే మళ్ళీ అది దుంపలు పాడైపోతాయో మట్టిలో అలా ఉండిపోవడం వల్ల మట్టి కూడా మరి ఆ దుంపలో ఉన్న పచ్చదనం పీల్చేస్తుంది. తీసేద్దామని వచ్చాను. చూడండి ఎలా పెరిగిపోయిందో. దీనికి మొత్తం విపరీతమైన వేరు ఉంటుందండి ఈ కూర పెండలంకి. ఇది నేను సమ్మర్లో పెట్టుకున్నాను, అరుగు నుంచి తెచ్చుకున్న దుంప ముక్క చిన్నది, ఓ నాలుగు ముక్కలు ఈ టబ్బులో పెట్టాను. ఐదు నెలలు క్రాప్ అండి ఇది. ఐదు నెలల తర్వాత చూస్తే ఆరో నెలలు ఇలా వచ్చినప్పుడు తీసామంటే ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా చక్కగా వస్తుంది. మన పసుపు అది ఉందంటే మొక్కలు చచ్చిపోయిన తర్వాత తీస్తాం. ఈ కూర పెండలంకి అలా కాదండి, ఎన్నాళ్ళ నుంచి అది అలాగే ఉంటుంది, ఆ మొక్క చచ్చిపోవడం లేదు పైన తీగ. అందుకు మనం దానికి టైం ప్రకారమే తీయాలి తప్ప తీగను మనం చూసుకొని అయితే తీయకూడదు. తీగను చూసుకుంటూ ఉన్నామో అది ఎప్పుడు పచ్చగానే ఉంటుంది, ఎప్పుడు తీయడం అవ్వదు. ఈ లోపల లోపల మట్టిలో దుంప దాని వయసు అయిపోయిన తర్వాత పీరియడ్ ప్రకారం తీయపోతే అది మళ్ళీ మట్టిలో కలిసిపోతూ ఉంటుంది, మళ్ళీ కొత్త మొక్కలు పుట్టిస్తూ ఉంటాయి అదనమాట. చూడండి మొక్క అంత ఫ్రెష్గా ఉన్నా కూడా దుంపలు ఎంత బాగా పెరిగాయో. ఇదే సిమ్టమ్ అండి మనకి. ఇదిగోండి మొత్తం ఈ విధంగా మొక్క మొక్కలాగే ఉంది, కింద దుంప ముదిరిపోయింది. దానికి వేర్లు ఉంటాయండి, విపరీతంగా ఉంటాయండి దుంపకి. నేను అందుకే దీన్ని ఏం చేస్తానంటే దుంపలు తీసిన తర్వాత శుభ్రంగా నీటితో కడిగేసి వేర్లు కత్తిరితో కట్ చేస్తాను, చేతితో కట్ చేయలేమండి. మా వారు చూసారు చక్కగా సాయం చేస్తున్నారు. ఆయనకు షాపు బిజినెస్ ఉంది, కాకపోతే ఆయనకి టైం ఉన్నప్పుడు ఉదయం పూట ఎప్పుడైనా షాప్కి వెళ్ళక్కర్లేదు, ఒక గంట నాకు టైం ఉంది అనుకుంటే మాత్రం పైకి వస్తారు, చక్కగా నాకు ఇలా హెల్ప్ చేస్తారు. ఈ కుండీలన్నీ ఒక్కదాన్నే పట్టలేను కదండి, పట్టకూడదు కూడాను, మళ్ళీ ఇబ్బందులు వస్తాయి, మనం అసలు గార్డెనింగ్ చేయలేము అప్పుడు. అందుకని ఆయన ఖాళీ ఉన్నప్పుడు ఇలాంటి కుండీలు బరువులు ఏమైనా ఎత్తాల్సి వచ్చినప్పుడు ఆయన హెల్ప్ తీసుకుంటాను. ఎంత దుంప వచ్చింది చూడండి, ఎంత పెద్దది ఉందో.
ఒక దుంప దగ్గర అర కేజీకి ఎక్కువ కేజీ తక్కువ వచ్చింది. మిగతా అన్నీ ఈ విధంగా వచ్చాయన్నమాట. కట్ అయిపోయి తవ్వినప్పుడు కొన్ని ఈ విధంగా మొత్తం మీద ఒక కుండీకి రెండు కేజీల వరకు వచ్చాయండి. నాకు దగ్గర ఒక మూడు సార్లకి అలాగా కూర వస్తుంది. ఈ కూర పెంటలన్నీ ఎక్కువ పులుసే పెట్టుకుంటాను నేను, పులుసు పెట్టుకుంటాను. కంద, కూర పెండలము, చామదుంప ఇవన్నీ కూడా పులుసులే బాగుంటాయి. చక్కగా చింతపండు చిక్కగా పోసి పులుసు పెట్టుకుంటే కమ్మగా బాగుంటాయి. ఈ సాయిల్ మిక్స్ ఇదంతా కూడా మళ్ళీ ఒక ఇప్పుడు వంపి దుంపలు తీసాం కదండి, సాయిల్ని ఎండబెట్టి మళ్ళీ ఇందులో కొంచెం గత్తము వేపిండి కలిపి మళ్ళీ టబ్బులకి ఎత్తేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఇది కూడా దుంపలు నిన్న వచ్చాయన్నమాట. ఇవండి ఇంకా ముదిరిపోయినట్టే ఉన్నాయి, ఇంకా ముందుగా తీసేసినా పర్వాలేదు. అసలు నాలుగైదు నెలల్లో తీసేయాలంటారు, ఐదు నెలలు అయిపోయింది, అందుకు ముదిరాయి. మరి ఖాళీ లేక ఆ మొక్క బాగానే ఉంది కదా తీద్దామని అశ్రద్ధ అయిపోయాము, అందుకే ఈ విధంగా అయింది. మొత్తం అంతా ఇన్నన్నీ వచ్చాయి. ఇవి అంత కడిగేసి నేను రెడీ చేస్తాను. ఇదిగోండి ఈ టబ్బులోదనమాట. టబ్బు అంటే అదే కుండి, పెద్దదేనండి కుండి. ఈ పెద్ద సైజు కుండి నిలువు దాంట్లోనే పెట్టాలి. కూర పెంటలు ఎప్పుడు కూడా నిలువు దాంట్లోనే పెట్టాలి. కంద మాత్రం అడ్డంగా ఉండేది పెట్టాలి. అడ్డంగా అంటే వంద రూపాయల టబ్బులు అలాగా. ఇది మాత్రం నిలువుగుండే దాంట్లోనే పెడితేనే దాని దుంప నిలువు షేప్ వస్తుంది అనమాట. భూమిలోనైతే దలుచుకుంటూ వెళ్తుంది, మరి మన భూమి కాదు కాబట్టి నిలువు చూసి పెడితే దానికి కొంచెం కంఫర్టబుల్ అనమాట. అదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరీ ఉడితే మీ ముందుకు వస్తాను. బాయ్.
బాయ్ అండి, హ్యాపీగా.